అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సారీ చెప్పాలని, రచన అనన్య గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ పెద్ద ఆయన అన్న మాటలే రాజేష్ చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి. బైక్ నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల రోధ, హారన్లు ఇవేవీ తనకు వినిపించట్లేదు. ఆ పెద్ద ఆయనే గుర్తొస్తున్నారు. ఇక ఈ మధ్య రాజేష్కి ఆఫీస్లో పని ఎక్కువైంది. ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది. పేరుకు ఏరియా హెడ్డే అయినా చెప్పుకోవడానికి, ఖర్చు చేయటానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవటం వల్ల కారులో తిరగటానికి ఒకటికి రెండు గంటలు పడుతుందని బైక్ మీదే గంటల కొద్దీ గడపటం వల్ల నడుము మణికట్టు నొప్పులు రావటం, దుమ్ము ధూళి వల్ల దగ్గులు, తలనొప్పులు, జుట్టు ఊడటం, ఒకటేమిటి ఎన్నైనా వస్తున్నాయి ఇబ్బందులు. ఈ యాతనకి తోడు ఉద్యోగంలో టార్గెట్లు, శారీరకంగా మానసికంగా ఒత్తిడికి ఎక్కువైపోతూ పెళ్ళాం బిడ్డలతో గడపడమే లేదు సరిగదా, మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు చిరాకు ఉంటున్నాయి. నిత్య చెప్పటమే కాదు తనకి తెలుస్తోంది. కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఉదయం అదే జరిగింది. చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలి వానైంది. తన పై స్థాయి మేనేజర్ ఒకతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు. అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో ఆసుపత్రిలో చేరాలని, ఆయన్ని చూడటానికి వస్తున్నానని, రాజేష్ కూడా అక్కడికి వస్తే ప్రాజెక్టు విషయాలు అక్కడే చర్చించవచ్చని చెప్పాడు. అసలే టార్గెట్ అవ్వటానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవటానికి ఒక రోజంతా వృధా అయిపోతే ఎలా? పైగా ఆసుపత్రి ఊరికి ఆ చివరనుంది. రాను పోను నాలుగు గంటలు పోతాయి. ఇక అక్కడ చర్చలంటే ఇంకో నాలుగైదు గంటలు పట్టేస్తాయి. కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి. ఇంకో నెలలో రివ్యూ మీటింగ్లు ఉంటాయి. ఈ బాస్ వచ్చే రివ్యూని బట్టి రాజేష్కి జీతం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పటము రిస్కే. దాంతో చేసేదేం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు. ఉదయమే బయలుదేరతానని నిత్యకు చెప్పాడు. ఉదయం పిల్లాడిని స్కూల్కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు చేసి పెట్టింది. పచ్చళ్ళలో ఉప్పు వేయలేదని కేకలేశాడు. అయ్యో ఇంకా వేయలేదు, అప్పుడే వడ్డించేసుకున్నావా అంది. అప్పుడేనా, ఏడింటికి బయలుదేరాలని ముందే చెప్పాను కదా అన్నాడు. చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళాను, ఇదిగో వస్తున్నా ఒక్క నిమిషం అంది. చట్నీ అంతా చేసిందని ఉప్పు వేయటానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు. వాడు బాత్రూమ్కి వెళ్ళాడు, అందుకే వెళ్ళాను, వచ్చి చేద్దామనుకున్నాను, ఈ లోపలే నువ్వు వచ్చేసావు అంది. అంటే నేను రావటమే తప్పంటావు, పోనీ మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంట సేపు అద్దం ముందు నుంచొని రానా అని మళ్ళీ చిర్రుబుర్రులాడాడు. ఇదిగో వచ్చేసా, ఆ ప్లేటు పక్కకు పెట్టేసేయ్, ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేట్ అందించి అందులోకి ఇడ్లీలను మార్చింది.
ఇప్పుడు ఆ పచ్చడి ఏం చేస్తావు, పడేస్తావా అన్నాడు. పడేయంలే అంది. డబ్బులు ఎక్కువైపోయాయి నీకు, సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అన్నాడు. పడయ్యను మహాప్రభో, నీకు టైం అవుతుంది కదా, బయలుదేరు అంది. అంటే నోరు మూసుకోమంటున్నావు అంతే కదా? కాదు, నిజంగానే టైం అవుతుంది కదా, ఇబ్బంది పడతావని. మొగుడుతో తప్ప అందరితోనూ సభ్యంగా మాట్లాడతావు, నా కర్మ. ఇప్పుడు నేనేమన్నానని? ఏమీ అనలేదు, నాకే ఊసుబోక అరుస్తున్నాను. సరే, వాడికి టైం అవుతోంది, స్నానం చేయించాలి. నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికేసి వెళ్ళిపో. వేస్తానులే, మీ ఇంట్లో బాగా వదిలేలాగా వదిలేసి వెళ్ళను నేను. ఏమిటి ఏమన్నావు? ఏం లేదు. అంత ధైర్యమా? లేదు, ఏదో అన్నావు చెప్పు. నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాను. ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉందా నీకు? పొద్దున్నే లేచి వాణ్ణి తెమిల్చి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టచ్చు కదా. రోజు అలాగే పెడుతున్నాను కదా. ఈరోజు వాడి స్కూల్ టైంలో నువ్వు బయలుదేరుతున్నావు, రోజు కంటే త్వరగా. అవును, అది నా తప్పే. చాలా సంతోషం. ఈ కాలంలో పెళ్ళాలకి ఇవన్నీ ఏం తెలుస్తాయి? మొగుడు ఎంత కష్టపడొచ్చినా అనవసరం. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆడవాళ్ళందరినూ తాటికి గట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నావా? ఇక చాలు రాజేష్, నీకు వాడికి టైం అవుతోంది. నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను, వద్దంటే ఆపేస్తాను. అదే కదా నీకు కావాల్సింది అన్నాడు. అది కావాలి ఇది కావాలని పోరు పెట్టే పెళ్ళాం దొరికితే బాగుండేది నీకు. అడగట్లేదు కదా, అందుకే ఇంకా లోకు అయిపోయాను. పెళ్ళైన కొత్తలోనే బాగుండేది. వస్తూ వస్తూ మల్లెపూలో పానీపూరియో చెరుకు రసం ఏదో ఒకటి తెచ్చేవాడివి. ఇప్పుడు ఇంటికి రావడం అంటేనే బాధ అయిపోయింది నీకు. అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నాకు మిగిలేది ఇదే మరి. ఏదో ఒకటి చెయ్యి. పొద్దున్నే ఈ డిస్కషన్లు నా వల్ల కాదు. నీ టెన్షన్లన్నీ చూపించడానికి నేనే దొరికాను. నువ్వు కూడా అందరితోనూ బాగానే మాట్లాడతావు. నా విషయానికి వచ్చేసరికి కారాలు మిరియాలు నూరతావు. పెళ్ళామంటే మొగుళ్ళందరికీ లోకువే. నువ్వు కూడా మగాళ్ళందరినీ ఒక తాటికి గట్టి మాట్లాడుతున్నావు కదా. పానీపూరి కావాలంటే నువ్వు కొనుక్కొని తినొచ్చు, నన్ను ఇలా దెప్పనక్కర్లేదు. ఎంతసేపు నీ గురించే నువ్వు ఆలోచిస్తావు. నాకేం చేస్తున్నావు నువ్వు? ఈ కాఫీ కూడా వేడిగా లేదు. చలిలో ముప్పై కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి. వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు. ఇంకొక అరగంట నా మీద అరు, అప్పుడు కాఫీ ఇంకా వేడిగా ఉంటుంది. మరి నాకు కావాల్సింది పానీపూరి కాదు, అది తెచ్చిచ్చే నీ ప్రేమ ఆదరణ. అది అర్థం చేసుకోవు నువ్వు. ఛీ, చెప్పినా నన్ను అర్థం చేసుకోదు. పైగా నేనే తనను అర్థం చేసుకోవాలట. బయటికి వెళ్ళే మొగుణ్ణి చిరునవ్వుతో పంపించడం ఎప్పటికొస్తుందో. అయినా నిన్నని ఏం లాభంలే, ఎవరి నుంచో వచ్చిన పోలికలవి. రాజేష్ అంటే నన్నను, మా అమ్మ నాన్నల్ని అనొద్దని చాలాసార్లు చెప్పాను. నాకు నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది. ఇలా ఉండటం నాకేం ఇష్టం కాదు. నా మీద పొద్దున్నే ఇలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ.
మాట్లాడితే ఈ ఏడుపు ఒకటి అంటూ కాఫీ తాక్కుండానే విసురుగా బయటికెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్. చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకుని వింటూ ఇరవై కిలోమీటర్లు నగర వాహన సముద్రాన్ని ఈది వెళ్లేసరికి కాస్త మూడు మారింది రాజేష్కి. ఇక హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యను కలిశాడు. ఐసీయూలో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలకున్న రెండు కుర్చీలు చూసుకుని కూర్చున్నారు ఇద్దరు. సత్య తన బావమరిదితో, నేను కాసేపు ఇక్కడ ఉంటాను కదా, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలుగా రాజకీయాలు, షేర్ మార్కెట్ల కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుణ్ణి ఇంతవరకు వాళ్ళు గమనించలేదు. ఆయనే రాజేష్ని పిలిచి, బాబు ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, నా బ్యాగ్ ఇక్కడుంది, ఐసీయూ నుంచి నర్సు నన్ను రమ్మని పిలిచింది, ఒకసారి వెళ్తాను, కొంచెం నా ఫోను బ్యాగు చూస్తారా బాబు అన్నారు. రాజేష్ వాచి చూసుకుంటూ, నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి, ఈయన కూడా ఇంక బయలుదేరతారు అన్నాడు. అబ్బే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను బాబు అన్నారు ఆయన. సరే వెళ్ళిరండి అన్నాడు. రాజేష్ ఆ పెద్ద ఆయన నడిచి వెళ్తుంటే గమనించాడు. చేతి వేళ్ళు సన్నగా వణుకుతున్నాయి. చిన్నపిల్లల కంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకి వెళ్తున్నారు. ఎనభై ఏళ్ల పైనే ఉంటుంది వయస్సు. కాటన్ తెల్ల పంచె మీద లేత నీలం రంగు చొక్కా వేసుకున్నారు. చిన్న సంచి చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఆ చిన్న చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు. పాపం కదా రాజేష్, పెద్దవాళ్ళకి ఎంత కష్టం, పిల్లలంతా ఏ ఎన్ఆర్ఐలో అయి ఉంటారు, ఐసీయూలో ఉన్నది ఆయన భార్య అయి ఉంటుంది అనుకున్నాడు సత్యం. అయి ఉండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్టుగా తల ఊపుతూ. పిల్లలు ఏ అమెరికాకోనో ఆస్ట్రేలియాకో చదువుకో ఉద్యోగానికో వెళ్తామన్నప్పుడు ఆనందంతో అందరికీ మావాడు ఆ దేశంలో ఉన్నాడు, మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళిందని చెప్పుకుంటారు. తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు, రాలేరు. ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు. ఇప్పుడు మా బావమరిది చూడు, ఇక్కడున్నాడు కనుక తండ్రిని చూసుకుంటున్నాడు. మేము పిలవగానే పలికేలా ఉన్నాం కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాం, హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పుకుపోయాడు సత్య. అవునన్నట్టుగా తల ఊపుతూ వింటున్నాడు రాజేష్. రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊళ్ళోనే ఉంటున్నారు తన అన్న వదినలతో కనుక కొంత నిశ్చింతగానే ఉంటుంది రాజేష్కి. అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటారు. అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు. ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తుంటారు వాళ్ళు కూడా. ఈలోగా ఆ పెద్ద ఆయన మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరకు వచ్చారు. ఈసారి మరింత నిశితంగా గమనించాడు రాజేష్. ఆయన చెయ్యే కాదు, మెడ కూడా సన్నగా వణుకుతున్నట్టుగా ఊగుతోంది. పాపం, ఇంత వృద్ధాప్యంలో ఆయనకే ఇలా ఉంటే భార్యను చూసుకోవలసి రావటం ఎంత దారుణం అనుకున్నాడు. పెద్ద ఆయన పక్కకొచ్చి కూర్చుంటూ, చాలా thanks బాబు, ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు. పర్వాలేదండి, ఎవరున్నారండి ఐసీయూలో అని అడిగాడు రాజేష్.
మా ఇంటి ఆవిడ బాబు, నాలుగేళ్లుగా నలతగానే ఉంటుంది. రెండు రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకొచ్చాం బాబు అన్నారు. ఇప్పుడు బాగానే ఉందా అండి అన్నాడు రాజేష్. వాంతులు ఆగేలా ఏదో మందు అయితే ఆ రాత్రే ఇచ్చారు. ఏవేవో టెస్టులు చేశారు. ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడుకు చేరింది అన్నారు. సర్జరీ అవసరమా లేదా అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిర్ణయించారు బాబు. అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళొచ్చాను అన్నారు ఆయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ. మీ పిల్లలు ఎవరూ దగ్గరలో లేరా అండి అడిగాడు సత్య. ఉన్నారు బాబు, ముగ్గురు పిల్లలు ఈ ఊళ్ళోనే ఉన్నారు. రాత్రి ఒకరు పగలొకరు ఇక్కడే ఉంటున్నారు. నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు. నేను ఇక్కడే ఉంటానని పట్టుబట్టాను. కొడుకు కోడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు. కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకొస్తారు. రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు. సత్య రాజేష్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. మనం అనవసరంగా బోలెడు కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు. నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైర్ అయ్యాను బాబు. మాకు ఇరవై రెండేళ్ల లోపే పెళ్ళయింది. అది నా మేనకోడలే. పాపం అరవై ఏళ్ల పైనే ఒకరొకరం తోడుగా గడిపాం. అది అలా మాట పలుకు లేకుండా మంచం మీద పడుంటే అని దుఃఖం పొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నారు ఆయన. సత్య రాజేష్ ఏమీ మాట్లాడలా. అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు. ఆయనే మళ్ళీ మాట్లాడారు. పిచ్చి పిల్ల, చిన్నప్పటి నుంచి గలగలా మాట్లాడేది, కమ్మగా పాటలు పాడేది. ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలిదయింది. ఏదో మూడు పూట్ల వెళ్ళదీస్తూ వస్తున్నాం ఇద్దరం ఉన్నాం గనక. పేరుకి మొగుడు పెళ్ళాలమే కానీ చిన్నప్పటి నుంచి అది నాకు ఫ్రెండే. కలిసి ఆడుకున్నాం. నాకు ఎనభై నాలుగైతే దానికి ఎనభై ఒకటి. ఎనభై ఒక్క సంవత్సరాల స్నేహం మాది. ఇప్పుడున్నట్టుండి అలా పడి ఉండడం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ. రాజేష్కి ఎందుకో పెద్ద ఆయన చాలా నచ్చారు. ఎనభై ఒక్కేళ్ల స్నేహం, అందులో అరవై ఐదేళ్ల సంసార జీవితం చాలా బాగుందండి. ఆదర్శ దంపతులు అన్నమాట. మేమైతే ప్రతిరోజు దెబ్బలాడుకుంటామండి. మీలాంటి వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకోవాలి మేము అన్నాడు రాజేష్. ఆదర్శం అనేది చూసేవాళ్ళనే మాటే బాబు. మాట మాట అనుకోకుండా ఏ మొగుడు పెళ్ళాలు ఉండరు. మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయామన్న దానిలోనే ఉంటుంది ఆదర్శం అంతా. నాకు చాదస్తం ఎక్కువ, మా ఆవిడకు విసుగు ఎక్కువ. ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారు ఆయన. రాజేష్ కూడా చిన్నగా నవ్వి, మరి ఎవరు సర్దుకుపోతారు అని అడిగారు. అది సర్దుకోకపోతే నేను, నేను సర్దుకోకపోతే అది అన్నారు. ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సిందే ఉంది అన్న స్వరంతో. మరి ఎవరూ సర్దుకోకపోతే అన్నాడు సత్య. ఇద్దరం కలిసి సర్దుకుపోవటమే జీవితం. చాలా చిన్నది బాబు జీవితం. మనం చూస్తూ ఉండగానే ఎదుగుతాం.
పెళ్ళిళ్ళు అవుతాయి, పేరెంటాలు అవుతాయి, పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనమలు, ఇలా రెప్పపాట్లో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే. కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు. మీకు కోపం రాదా అసలు అని అడిగాడు రాజేష్. ఎందుకు రాదు, దూర్వాసుడి పక్క సీటు నాకే. మొన్న నాలుగు రోజుల క్రితం దాన్ని ఊరికే కోప్పడ్డాను. నాలుగు సార్లు పిలిచినా పలకలేదని. వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడనందుకు కేకేస్తే దానికి మనస్సు చివుక్కు మందమరి. ఒక పూటకు నాకు తెలివి వచ్చింది. కానీ ఆ రోజే అది హడావిడి చేసింది. ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు. అసలు కళ్ళు తెరవాలి, నన్ను చూడాలి కదా, సారీ చెప్పగలనో లేదో అంటూ ఆయన కళ్ళ నీళ్ల పర్యంతం అయ్యారు. అంతలో మళ్ళీ పెద్ద ఆయన ఫోన్ మోగింది. మాట్లాడాక నర్సుకి పాత ఫైల్ కావాలంటే ఇచ్చేసి వస్తా, ఇంకోసారి బ్యాగ్ కనిపెట్టి ఉండండి బాబు అంటూ లేవబోయారు. రాజేష్ చటుక్కున లేచి, నేను ఇస్తానండి, ఫైలే కదా, మీరు కూర్చోండి అన్నాడు. అలా కాదులే బాబు, ఆ వంకన ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ చిన్ని చిన్ని అడుగులతో వణికే చేతులు కాళ్లతో లిఫ్ట్ వైపుకు నడిచారు. కాసేపటికి సత్య బావమరిదొచ్చాడు. సత్య మరొకసారి తన మామగారిని పలకరించి బయలుదేరిపోయాడు. రాజేష్కి పనులున్నా పెద్ద ఆయన పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు. ఇంకాసేపటికి వాళ్ళు వచ్చారు. డాక్టర్తో మాట్లాడారు. సర్జరీ వల్ల లాభం లేదని, ఇన్ఫెక్షన్ బాగా పాకిపోయిందని, ఇంకొన్ని గంటలే ఆవిడకున్నాయని వాళ్ళ తండ్రికి చెప్పారు. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తోంది. కోడలు ఆవిడను ఓదారుస్తోంది. అల్లుడు కొడుకులు డాక్టర్లతో మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన అలాగే కుర్చీలో కూలబడిపోయారు. ఈసారి ఆయన ఏడవట్లేదు. ఆయన చెప్పవలసిన సారీ చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా? చిన్నతనంలో ఆవిడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా? పెళ్ళయ్యాక కలిసి పడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా? బతికించమని దేవుణ్ణి కోరుకుంటున్నారా? ఆయనకే తెలియాలి ఏమో, బహుశా ఆయనకు కూడా తెలియదేమో. శూన్యంలోకి చూస్తూ అలా ఉండిపోయాడు. ఆవిడకేమైనా అయితే ఆయన ఒంటరి అయిపోతారు. కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉన్నారని తెలుస్తోంది, కానీ పిల్లలు పిల్లలే, ఆవిడ ఆవిడే. ఆ స్నేహితురాలు లేని లోటుని ఎవరూ తీర్చలేరు కదా. ఇక బయట చీకటి పడుతోంది. ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి, బాబాయ్ గారు, పిన్ని గారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను, కంగారు పడకండి అన్నాడు. దేవుడే కాయాలి బాబు, వెళ్ళిరండి అన్నారు హ్యాండ్ షేక్ చేస్తూ. ఇక రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగానే నిత్య నవ్వు ముఖంతో తలుపు తీసింది. లోపలికెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే మంచినీళ్ళు ఇస్తూ, సారీ రాజేష్, పొద్దునేదో హడావిడి టైం అవటం వల్ల నేనే పిచ్చిదానిలాగా నిన్ను అంటున్న నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి అన్నాడు. తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసిచ్చాడు. నిత్య తనకిష్టమైన పానీపూరీల వాసనను మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది. తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నురగను జుర్రుకుంటూ నిత్యను నిత్యకి కన్ను కొట్టాడు రాజేష్. అదండి కథ. చూసారా, ఇక్కడ చిన్న చిన్న గొడవలు అయ్యి ఆయన వెళ్ళాడు ఆఫీస్కి, హాస్పిటల్కి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేటప్పుడు చూడండి ఎలా ప్రవర్తించాడో. వచ్చిన తర్వాత భార్య యొక్క విలువని కొంతవరకు తెలుసుకోగలిగాడు ఆ ముసలతన్ని చూసిన తర్వాత. ఎప్పటికైనా ఇద్దరం జీవితాంతం ప్రయాణించినప్పుడు అరవై డెబ్బై ఏళ్ల రోజు వయసులో ఆ బాండింగ్ ఇంకా ఎక్కువ అవుతుంది, ఒకళ్ళకొకళ్ళు తోడు. అది ఆయన అక్కడ గమనించడం జరిగింది. దాన్నే ఆయన ఇంటి దగ్గర ఇంప్లిమెంట్ చేశారని అనిపిస్తోంది. Thank you, thank you very much.